గుమగుమలాడే బోటి కూర తయారు చేయడం ఎలాగో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇది బాగా వేడి వేడి నీళ్ళలో బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్, ఒకటికి నాలుగు సార్లు. బాగా ఒకటికి నాలుగు సార్లు వేడి వేడి నీళ్ళలో ఇట్లా కడుక్కోవాలి. వెయ్యి దెబ్బ. ఇలా కడుక్కునేలోపు మనం మొత్తం మసాలాలు రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఓకే, రెడీ చేసుకున్న బోటి కడిగింది కుక్కర్లో వేస్తున్నాం. నెక్స్ట్ రెడీ చేసుకున్న దాంట్లో వేయాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మరియు పసుపు, ఈ మొత్తం కుక్కర్లో వేసి మనం మూడు విజిల్లు వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఓకే, ఇది రెండో విజిల్ అండి. ఇట్లా ఇంకా విజిల్ రావాలి. వచ్చేదాకా మనం వెయిట్ చేద్దాం.
हाथ को गरम पानी लगता है।
మూడు విజిల్లు వచ్చేసినాయి. ఒకసారి తీసి ఉడికిందో లేదో చూసుకుందాం. ఓకే, మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూరలో వేసుకున్నాం కాబట్టి ఉడికేటప్పుడు ఇప్పుడు కొద్దిగా లైట్గా వేసుకొని నూనెలో దోరగా వేపుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాలు మనం దీంట్లో వేసుకోవాలి. అల్లం చిన్నులపాయ పేస్ట్, కొబ్బరి పేస్ట్, బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా వేగుతున్న మసాలా. మసాలా వేగిపోయింది, బాగా ఎర్రగా వచ్చింది. ఇందులో మనం ఉడకబెట్టిన బోటీ కూర వేసుకొని బాగా కలుపుకోవాలి. కసాబిసా కలుపుకోవాలి. బాగా కలపాలి ఫ్రెండ్స్. మీ దగ్గర ఓపిక ఎంత ఉందో అంత. ఇందులో ఇప్పుడు ఉప్పు తగినంత, కారం, మసాలా కారం, గొడ్డు కారం వేసుకోమాకండి, నోరు కలిపేది. మసాలా కారం వేస్తేనే కమ్మనైన రుచి వచ్చింది.
కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం, ఇందాక సరిపోద్దో లేదో డౌట్. ఓకే, మొత్తం వేసుకొని బాగా ఒకసారి మళ్ళీ తిప్పి ఇప్పుడు ఇందులో పెరుగు తగినంత, లేకపోతే ఒక 4 చెంచాలు. ఇది 2 బోటీలు ఫ్రెండ్స్, అందులో కొద్దిగా ఎక్కువే పట్టింది. తర్వాత మిరియాల పొడి, దీని తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, ఓకే, బాగా కలపాలి. కలిపి మూతేసేసి ఒక 10 నిమిషాలు ఉడకాలి. ఫైనల్లీ కూర ఉడికిపోయింది మాస్టర్స్. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసి కొంచెం సేపు మూత పెడితే గుమగుమలాడిపోయింది అనమాట కూర. దీని తర్వాత రైస్లో వేసుకొని కూర ఒక పట్టు పడదా ఉండండి. వేడి వేడి అన్నం, ఉడికిన కూర వేసుకోనా రాజా. ఇప్పుడు ఈ అన్నంలో ఈ కూర కలుపుకొని తింటే రండి, కలుపుకొని మజా చూద్దాం. టేస్ట్ నోరు ఊరిపోతుంది. తినేదాకా మనసాగట్లేదు, ముందుగా తినేస్తే. అబ్బా, సూపర్గా ఉంది. మా నాన్నగారు కూడా అన్నం వడ్డించాము, చూడండి తింటున్నారు.
సూపర్గా ఉంది.
సరే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్, కమెంట్, సపోర్ట్ చేయండి మామ. Okay, thank you.